RGR 9 news కి స్వాగతం.
ఆనాడు తాతయ్య ఎన్టీఆర్ సుపరి పాలనతో గెలిచాడు జన హృదయాలు. పేదోడికి పట్టెడు అన్నం పెట్టాడు చట్ట సభలలో.
అమ్మ డాక్టర్ చూడండి అమ్మ, డాక్టర్ చేస్తే బాగుంటుంది.
ಕಮಲ ಸೈಕಲ್ ಅಮ್ಮ, ಒಂದು ಕಮಲ ಹೂವು ಸೈಕಲ್ ಒಂದು ಸೈಕಲ್ ಬರುತ್ತೆ ಒಂದರಾಗ ಹೂವು 4,000 ಸಂಬಳ.
నరసింహ. అవును.
పెద్దలు గౌరవనీయులు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ మీనాక్షి నాయుడు గారికి, భాస్కర్ రెడ్డి గారికి, దేవేంద్రప్ప గారికి, శ్రీకాంత్ రెడ్డి గారికి, మిగిలిన తెలుగుదేశం పార్టీ అగ్రనేతలకి, అలాగే మన గ్రామానికి సంబంధించిన ముఖ్యులు ప్రతాప్ గారికి, ఉచ్చీలప్ప గారికి, రామకృష్ణ గారికి, శంకరన్న గారికి, అలాగే తెలుగుదేశం పార్టీ ముఖ్య నాయకులు బసవరాజు గారు, రామస్వామి గారు, శేషిరెడ్డి గారు, అయ్యన్న గారు, కుబేరు గారు, అదే సందర్భంలో జనసేన పార్టీ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి ఆదోనికి శ్రీ మల్లప్ప గారికి, భారతీయ జనతా పార్టీ నాయకులు శ్రీ అంకాలరెడ్డి గారు కానీ, ప్రకాష్ జైన్ గారు కానీ, మండలాధ్యక్షులు వేణు గారు కానీ, ఎంఆర్పిఎస్కి సంబంధించినటువంటి నాయకులు గిడ్డయ్య గారు, హనుమంతు గారు, దత్తు గారు, అందరికీ కూడా, గ్రామస్తులందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను.
మామూలుగా ఒక పార్టీ వాళ్ళు ప్రచారం రావడం మీరు చూస్తూ ఉంటారు. ఒక్కసారిగా మూడు పార్టీలకు సంబంధించిన నాయకులు ప్రచారానికి రావడం ఎప్పుడన్నా చూశారా అని అడుగుతా ఉన్నా. ఇది మొట్టమొదటిసారిగా జరుగుతూ ఉంది. ఎందుకు జరుగుతా ఉంది? ఏమయ్యా మీరు ఇంతమంది కలిసి వస్తా ఉన్నారు, ఇన్ని పార్టీలు కలిసి వస్తా ఉన్నాయి, ఎందుకు కలిసి వస్తా ఉన్నారు? ఏం కావాలి మీకు? మీరు ఎమ్మెల్యే కావాలన్నా? ఎమ్మెల్యే అయితే ఏమొస్తుంది? అయ్యా ఆలోచన చేయండి. ఇక్కడ ఒక ఎమ్మెల్యే ఉన్నాడు, 10 సంవత్సరాలుగా ఎమ్మెల్యే ఉన్నారు. మీరందరూ కూడా 2 సార్లు ఓట్లేసి గెలిపించారు ఆయన్ని. గెలిపించిన తర్వాత ఏమైందో ఒకసారి చూసుకోండి. 10 ఏళ్ళు అయింది. ఈ గ్రామానికి ఎన్నికలు వచ్చినప్పుడు మాత్రము ఎమ్మెల్యేనో ఆయనకు సంబంధించిన మనుషులు ఎవరో నలుగురు వస్తారు, ఏదో ఒక రూపాయి చేతిలో పెట్టినట్టు పెడతారు, ఓట్లు వేసుకుంటారు, అయిపోయింది. తర్వాత ఇంటింటికి రావాల్సిన నీళ్లు ఎక్కడ పోయా? నీళ్ల కొలాయి నరేంద్ర మోదీ గారు ఉచితంగా ఇచ్చినాడు, దానికి 3500 రూపాయలు మీ దగ్గర వసూలు చేసినారా లేదా గ్రామస్తులు అర్థం చేసుకోవాలా? ఇది ఎక్కడ అన్యాయం అడుగుతా ఉన్నా. మా ఒక ఇంకా విచిత్రం ఏంటంటే వైఎస్ఆర్సీపీ నాయకుల ఇళ్లకు మాత్రమే కుళాయిలు వేస్తారు, ప్రతిపక్షాల్లో ఉన్న వాళ్ళు కానీ ఎవరైనా ప్రశ్నించే వాళ్ళు ఇంట్లో కుళాయిలు వేయను అంటారు. ఇది న్యాయమేనా అని అడుగుతా ఉన్నా. ఏమయ్యా ఎమ్మెల్యే, నువ్వు ఎమ్మెల్యేగా కొందరు ఓట్లేస్తేనే గెలిచినావా, అందరూ ఓట్లేస్తే గెలిచినావా? అందరూ కావాలంటావు, ఓట్లు వేయాలంటావు, ఓట్లు వేయించుకున్న తర్వాత ప్రజలకు మొహం చూపించాల్సిన అవసరం ఉందా లేదా? ఇంత దారుణమా? 10 ఏళ్లుగా ఏం ఒలగబెట్టావు సాయి ప్రసాద్ రెడ్డి ఎమ్మెల్యే అని అడుగుతా ఉన్నా. వీళ్ళ ఉసురు పోసుకొని ఎంతకాలం ఎమ్మెల్యేగా ఉంటావు సాయి ప్రసాద్ రెడ్డి అని అడుగుతా ఉన్నా. ఇది అన్యాయం కాదా అని అడుగుతా ఉన్నా. అమ్మలు అక్కలు చెల్లెళ్ళకు అంటే ఉక్రోషం ఊరకపోతుందా, వాళ్ళ శాపాలు ఊరికే పోతాయా అని అడుగుతా ఉన్నా. ఇంత దారుణమా? అంతెందుకు అత్యధికంగా ఉన్నటువంటి యాదవ కులస్తులు ఇక్కడ, యాదవులకందరికీ కూడా గుర్తుపెట్టుకోండి, ఒకప్పుడు బీసీ కార్పొరేషన్ నుంచి నిధులు వస్తా ఉండే, బర్రెలు కొనుక్కోవాలంటేనో, గొర్రెలు కొనుక్కోవాలంటేనో, ఏదైనా షాప్ పెట్టుకోవాలంటేనో, టిఫిన్ సెంటర్ పెట్టుకోవాలంటేనో, ఏదైనా పని చేయాలంటే లోన్లు వస్తా ఉండే. నేను అడుగుతాను యాదవ సోదరులందరికీ, బీసీ సోదరులందరికీ, ఎవరికైనా మీ ఊర్లో ఒక్కరికంటే ఒక్కరికి ఒక్క రూపాయి లోన్ వచ్చిందా అని అడుగుతా ఉన్నా. మళ్ళీ యాదవ కార్పొరేషన్ పెట్టానని జగన్మోహన్ రెడ్డి గారు చెప్తారు, మీరందరూ కూడా యాదవులు నాకే ఓట్లు వేయాలని ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి చెప్తాడు. ఎందుకు వేయాలా? ఎన్నిసార్లు వేయాలా? కేవలం ఓట్లు వేయించుకొని మీరు మాత్రమే బాగుంటే సరిపోతుందా? మేం బాగుపడక్కర్లేదా? మా కుటుంబాలు బాగుండక్కర్లేదా? మాకు సాగు చేసుకోవడానికి నీళ్ళు అక్కర్లేదా? కనీసం గుక్కడి నీళ్లు తాగడానికి అక్కర్లేదా?
ఏం పాపం చేశామని, ఏం అన్యాయం చేశామని మేము ఈ విధంగా బాధపడాలి? నీకు ఓట్లేయడమే మేము చేసిన పాపమా సాయి ప్రసాద్ రెడ్డి గారు అని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను. ఎంతకాలం మమ్మల్ని ఇట్లా ఇబ్బంది పెడతారు? ఎవరన్నా పొరపాటున అడిగితే ఎందుకు ఇలా చేస్తున్నామని ప్రశ్నిస్తే వాళ్ళ మీద కేసులు పెడతారా? రాష్ట్రంలో ఎక్కడా లేదు, దేశంలో ఎక్కడా లేదు. నేను నరేంద్ర మోదీ గారి దగ్గర నుంచి వస్తున్నారు, ప్రధానమంత్రి చెప్తా ఉన్నారు, ఇంటింటికి కుళాయి ఉచితంగా ఇవ్వమని చెప్తా ఉన్నాడు. ప్రతి ఒక్కరికి బీసీ కులస్తులకందరికీ, యాదవులకందరికీ లోన్లు ఇవ్వమని చెప్తా ఉన్నాడు. ఇంకెవరైనా బీసీలు, ఎస్సీలకందరికీ కూడా వాళ్ళకు కావాల్సిన సదుపాయాలు ఏర్పాటు చేయమని చెప్తా ఉన్నాడు. ఇవేవి పట్టించుకోకుండా ఇప్పుడు అక్కడ పోతా ఉంటే ఓ అక్క చెప్తా ఉంది, మాకు ఇల్లు పడిపోతా ఉంది, ఇల్లు కట్టించాలని. నరేంద్ర మోదీ గారు ఉచితంగా ఇల్లు కట్టించమని డబ్బులు ఇస్తా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డికి. జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చి సాయి ప్రసాద్ రెడ్డి చేతిలో పెడతా ఉన్నాడు ఎమ్మెల్యేగా. ఆ డబ్బులు ఏమైపోయా? నేను ఇక్కడ సర్పంచ్ చెప్తా ఉన్నాడు. సర్పంచ్ ఈ ఊర్లో సర్పంచ్ ఎవరండి? రాఘవేంద్ర అనే సర్పంచ్, వైఎస్ఆర్సిపి సర్పంచ్ రాఘవేంద్ర అని ఉన్నాడు ఆయన. ఆయన ఈ ఊర్లో కూడా కనబడతలేడు. ఎందుకు కనబడతలేడు చెప్పండి? మీరంతా ఓట్లు వేసినారు ఆయనకి. ఆయన ఓట్లు వేయించుకునేటప్పుడు చెప్పినాడు, మీ అవసరాలన్నీ తీర్చేస్తాను, మీకు అది చేస్తా ఇది చేస్తా అని వాగ్దానాలు చేసినాడు. సరే పోతే పోని, ఏదో ఒక పార్టీ ఎవరో ఒకరు సర్పంచ్ గెలిచినారు, జనాలకు మంచి చేస్తే చాలు మొర్రో అని సాక్షాత్తు నరేంద్ర మోదీ.